ఓకే.
హాయ్ అండి, లాస్య కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. మేము ఈరోజు అనపకాయలు పీకామండి. ఇవి కేజీ 30 రూపాయలు, 4 కేజీలు అయితే 100 రూపాయలు అండి. ఇవి అనపకాయలతో వచ్చిన విత్తనాలు అండి. ఇవి నాటివి. ఇవి కేజీ 50 రూపాయలు అండి. అలాగే అలసందలు అండి, ఇవి కేజీ 80 రూపాయలు. ఇవి కూడా మా తోటలో అండి. ఈ శనగిత్తనాలు కూడా అమ్ముతామండి మేము. ఇవి కేజీ 160 రూపాయలు. హోల్సేల్ ఎక్కువ భాగం ఇస్తాము. అవి కేజీ ఈరోజు వచ్చేసి 154 ఉందండి. కావాల్సిన వారు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇవి ఉలవలండి, ఇవి కేజీ 50 రూపాయలు. ఇవి అనపకాయలు మాత్రం ఎప్పటికప్పుడు పీకేప్పుడు మాత్రమే ఉంటాయి మా దగ్గర. వ్యాపారస్తులు కూడా డైలీ డైలీ అయితే ఉండవు. మళ్ళీ ఏదో అంటే మర్చిపోతుంది కూడా. రేటు ఆ రోజుకి ఆ రోజు రేటు ఉంటుందండి. మార్కెట్ రేటుని బట్టి మేము అమ్ముతాము. ఇంకా తక్కువ 5 రూపాయలు తక్కువకే ఇస్తాము, ఎందుకంటే మేము రైతులం కాబట్టి. కావాల్సిన వారు వాట్సాప్ మెసేజ్ చేయండి. మిరపకాయలు వచ్చేసి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ కాయలే వస్తాయండి. మేము పాతవైతే అమ్మము. అవసరం కదా ఇది. ఇవి ఆనపకాయలు ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ కాయలే ఉంటాయండి మా దగ్గర. ఈ రోజు అయితే కేజీ 30, 4 కేజీలు 100 రూపాయలు. కావాల్సిన వారు హైదరాబాద్, బెంగళూరు అక్కడైనా ట్రాన్స్పోర్ట్ పెడతాం. మీకు అక్కడ అందుబాటులో తీసుకుని అందుబాటులో ఉంటే. అది తీసుకో వీడియో, అది బాగుంది.
అది తీస్తా తీస్తా. ఇవైతే వేరుశనగ విత్తనాలు, పల్లీలు అంటాము. ఇవి చాలా ప్యాకెట్స్ స్టాకేజ్ అయితే ఎప్పటికీ ఉంటాయి. అనపకాయలు వచ్చేసి ఎప్పటికప్పుడు మాత్రమే ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా తోటలోంచి వచ్చినట్టువి సాయంత్రానికి 2 ప్యాకెట్లు వస్తాయి. ఆ 2 ప్యాకెట్లు అమ్మిన తర్వాతనే మళ్ళీ మరుసటి రోజుకే తీసుకుంటారు. ఇవి చూస్తున్నామండి. ఈయన ఆల్రెడీ ప్యాకింగ్ చేసినవి. ఇవన్నీ ఆర్డర్ ఉన్నటివి. ఇది జిల్లా వ్యాప్తంగా, అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఆర్డర్ పెట్టినటివి. ఇక్కడ చూస్తున్నాం కదా, 5 కేజీలు 3 కేజీల ప్యాకెట్లు పెట్టారు. దీని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో పాటు ఇవి రేటు చెప్తారు. ఆ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా ఉంటాయి. ఇది చూశారు కదా, మనం అన్నీ ఎప్పటికప్పుడు పెడుతున్నాము. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మాత్రమే మెసేజ్ చేసి ఆర్డర్ తీసుకోండి. మీ అడ్రస్ అని క్లారిటీగా చెప్తే వీళ్ళు అందుబాటులో ఉన్న బస్సుకు పంపించేస్తారు.
ఫోన్ కాల్స్ ఎత్తారండి.
వద్దులే.
మళ్ళీ.
Okay, Lasya computer embroidering works అండి. వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ కూడా ఉంటుంది. ఫోన్ నెంబర్ కనపడుతుంది కదా, 9492323202, 9396903531 నెంబర్కి మాత్రము వాట్సాప్ మెసేజ్ చేసి మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కు బస్సు ద్వారా పంపిస్తారు. ఇది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా కలిపి మీకు ఆ రోజుకి ఆ రోజు రేట్ అయితే చెప్తారు కావాల్సిన వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి వేరుశనగ విత్తనాలు ఇవి కూడా ఎప్పుడెప్పుడు ప్యాకింగ్లో ఉంటాయి. చూశారు కదా, ప్యాకింగ్ ఉన్నాయి ఆల్రెడీ. అవన్నీ ఆర్డర్స్ ఉన్నవి. ఈరోజు సాయంత్రం ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏరియాలకు బస్సులకైతే పంపిస్తారు. అదేవిధంగా అనపకాయలు కూడా కావాల్సిన వాళ్ళు కేజీ 30 రూపాయలు, 4 కేజీలు అయితే 100 రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చెల్లించి చెప్తారు. ఓకే, thank you అండి. అందరూ వాట్సాప్కి మెసేజ్ పెట్టి ఆర్డర్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Thank you.